డిసెంబర్ 19 మనకు శుక్రవారం అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య అనమాట. వెరీ పవర్ఫుల్ అని చెప్పొచ్చు. ఇక ఈ సంవత్సరంలో ఏంటంటే కనుక ఇది చివరి అమావాస్య అనమాట అండి. అందుకే ఈరోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుందన్నమాట. ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. ఈ వస్తువుల వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకేంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం కూడా ఏంటంటే రావటానికి అంటే అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ముఖ్యంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనము చాలా వరకు కూడా అండి లక్ష్మీ కటాక్షాన్ని పొందొచ్చు అనమాట. అందుకే అమావాస్య రోజు ఖచ్చితంగా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. మొదటిగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక పసుపు అండి. పసుపు చాలా చాలా శుభకరమైనదండి, మంగళకరమైనది. అలానే కాకుండా అశుభాలను తీసేసి శుభాలు జరిగేలాగా చేయటానికి పసుపు ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. పసుపు తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక గల్లులుప్పు అండి. అదేనండి రాక్ సాల్ట్ అంటాం కదా, దొడ్డుప్పు, కల్లుప్పు అంటాం కదా, ఆ ఉప్పు ప్యాకెట్ని అది కూడా మనకు 10 రూపాయలు పెడితే వస్తుంది. కాబట్టి 10 రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకొని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి. అలా పెడితే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఉప్పు తెచ్చుకోవటం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక యాలకులు, ఉప్పు, పసుపు, అలానే కాకుండా ధనియాలను కూడా కొనవచ్చు. ఈ 4 వస్తువుల్లో కనీసం ఏంటంటే అమావాస్య రోజు 2 తెచ్చుకుంటే చాలండి. దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి కూర్చొని తిన్న తరగని ఆస్తి వచ్చి పడటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకోండి.